హాయ్, హలో, నమస్తే. ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇండియా వైడ్ గా ఆ రోజు రిలీజ్ అయిన మూవీస్ ఇప్పటికి ఎలాంటి కలెక్షన్లు సాధించిందో ఒకసారి చూద్దాం. ఇక బాలీవుడ్ మూవీ స్త్రీ టూ మూడు వందల ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ అందుకొని టాప్ వన్ లో ఉండగా, అలాగే కోలీవుడ్ మూవీ చియాన్ విక్రమ్ నటించిన తంగలాన్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ అందుకొని టాప్ టూలో ఉంది. ఇక బాలీవుడ్ మూవీ అక్షయ్ కుమార్ నటించిన ఖేల్ ఖేల్ మేన్ ఇరవై ఎనిమిది కోట్లు గ్రాస్ సాధించి టాప్ త్రీలో ఉండగా, ఇక హర్రర్ సస్పెన్స్ గా మన ముందుకు వచ్చిన డిమోంటి కాలనీ టూ ఇరవై మూడు కోట్ల దాకా గ్రాస్ సాధించి టాప్ ఫోర్ లోను, ఇక బాలీవుడ్ మూవీ జాన్ అబ్రహాం నటించిన వేద ఇరవై ఒకటి పాయింట్ యాభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫైవ్ లోను, ఇక రామ్ పోతినేని పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన మూవీ డబుల్ ఇస్మార్ట్ పదిహేడు కోట్లు గ్రాస్ సాధించి టాప్ సిక్స్ లోను, మలయాళ మూవీ నువ్వు నా కుంజి పదమూడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ సెవెన్ లోను, ఇక మాస్ మహారాజా రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ పన్నెండు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఎయిట్ లోను, ఎన్టీఆర్ బామర్ది నటించిన హాయ్ మూవీ ఏడు పాయింట్ యాభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ నైన్ లోను, కీర్తి సురేష్ నటించిన తమిళ మూవీ రఘుతాత అరవై లక్షల దాకా గ్రాస్ సాధించి టాప్ టెన్ లోను ఉన్నాయి. ఈ మూవీస్ అన్ని కూడా ఐదు రోజుల కలెక్షన్స్ మాత్రమే. మరి ఆగస్టు పదిహేనుకు రిలీజ్ అయిన ఈ మూవీస్ మరి ఇంకా ఎలాంటి కలెక్షన్ సాధిస్తాయో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.